కొద్ది నిమిషాలు మనం దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. బైబిల్లో ఆదికాండము 2వ అధ్యాయం, ఆదికాండము 2వ అధ్యాయము 12వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. 12వ వచనం, ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది, అక్కడ బోళమును గోమేదకములను దొరుకును. ఈ రోజున మనం ఒక శ్రేష్టమైన వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాం. రాయబడిన వాక్య భాగంలో దేవుడు సర్వసృష్టిని 7 రోజులు చేసిన తర్వాత ఆ రోజులు ఆయన చేసి 7వ రోజున విశ్రమించిన తర్వాత మనకు 2వ అధ్యాయంలోకి వచ్చేసరికి మనకు ఆదాము హవ్వలు ఏదెను తోట ఇదంతా కనబడుతూ ఉంటుంది. ఆ తోటలో నుంచి ఒక నది బయలుదేరుతూ ఉంటుంది. అది 4 శాఖలయ్యి సముద్రంలో అది కలుస్తుంది. ప్రియులారా, అట్లాంటి సందర్భంలో మనం ఈ వాక్య భాగాన్ని మనం చూస్తాం. ఒక చోట బంగారం ఉందని, అది శ్రేష్టమైందని, అక్కడ బోళమును గోమేధికలను ఇట్లాంటి శ్రేష్టమైనవన్నీ కూడా అక్కడ దొరుకుతాయి, అక్కడ ఉంటాయి, అక్కడ ఉన్నట్లుగా ఉంటాయి, అక్కడ దొరుకుతాయి అని లేఖన భాగము తెలియజేస్తుంది. ఈ రోజున మనము ఒక మాటని మనం ఈ రోజున ధ్యానం చేద్దాం. అదేంటంటే, మనకు యేసయ్య దగ్గర మాత్రమే దొరికేవి ఏమున్నాయి చూడండి. కొన్ని మనం తీసుకున్నాం అనుకోండి, కొన్ని వస్తువులు మనం తీసుకున్నప్పుడు కొన్ని చోట్ల మాత్రమే అవి దొరుకుతాయి. కొన్ని పండ్లు మనం తీసుకున్నప్పుడు కొన్ని చోట్ల మాత్రమే దొరుకుతాయి. యాపిల్ పండ్లు మన దగ్గర దొరకవు, అవి ఎక్కడో కాశ్మీర్ నుంచి అక్కడ నుంచి మనం తీసుకొస్తాం, అవి అక్కడ దొరుకుతాయి. పెట్రోల్ ఎక్కడ దొరుకుద్ది? దుబాయ్ దేశం అటువైపు నుంచి అరేబియా అడవులలో ఆ ఎడారిలో అక్కడ పెట్రోల్ దొరుకుద్ది, అక్కడ నుంచి మన దగ్గరికి వస్తూ ఉంటుంది. అలాగే బంగారం ఎక్కడన్నా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుందా? దొరకదు. బంగారం అనేది కొన్ని చోట్ల మాత్రమే దొరుకుతుంది. సౌత్ ఆఫ్రికాలో బంగారం దొరుకుద్ది, అలాగే కొన్ని అరేబియా దేశాలలో బంగారం దొరుకుద్ది, అలాగే మన ఇండియాలో కొల్లాపూర్ అనే ఏదో ప్రాంతం ఉంది, అక్కడ బంగారం దొరుకుద్ది. ఇలాగా కొన్ని చోట్ల మాత్రమే బంగారము దొరుకుతుంది. అలాగే కొన్ని వస్తువులు కొన్ని చోట్ల మాత్రమే దొరుకుతూ ఉంటాయి. మనం తీసుకున్నప్పుడు కొన్ని చోట్ల మాత్రమే అవి దొరుకుతాయి, మరొక చోట దొరకదు. అన్ని చోట్ల దొరికేదానికి విలువ ఉండదు, ఒకే చోట దొరికేదానికే విలువ ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకి మనం ఏదన్నా చీరల షాప్కి వెళ్ళామనుకోండి, అక్కడ వాడికి 1000 రూపాయలు చెప్తాడు, 500కి ఇవ్వమని మనం అడుగుతాము. వాడు ఇవ్వనన్నాడు అనుకోండి, నువ్వు కాకపోతే ఎదురు షాప్ వాడు ఇస్తాడు, నువ్వు కాకపోతే పక్క షాప్ వాడు ఇస్తాడు అని చెప్పేసి మనము బయటకు వచ్చేస్తాం. అయితే అది గనక అక్కడే దొరుకుద్ది, ఇంకెక్కడ దొరకదనుకోండి. 1000 రూపాయలు అంటే 1000 రూపాయలు పెట్టి కొనాల్సిందే, ఎందుకంటే ఎక్కడ దొరకంది. గనుక ప్రియులరా, ఈ రోజున మనం యేసయ్య దగ్గర మాత్రమే దొరికే కొన్ని విషయాలని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. చూడండి, మొట్టమొదటిగా యేసయ్య దగ్గర మాత్రమే దొరికే సంగతి ఏంటంటే, మొట్టమొదటిది మత్తయి సువార్త 11వ అధ్యాయం. మత్తయి సువార్త 11వ అధ్యాయము 11వ అధ్యాయము 29వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. 29వ వచనము, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. యేసు ప్రభు ఇక్కడ ఏం దొరుకుతుంది మీకని చెప్తున్నాడు అంటే, ప్రయాసపడి భారం మోసుకొని చున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తి నా యొద్ద నేర్చుకొనండి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. విశ్రాంతి అనే మాటని మనము సహజంగా ఇంగ్లీష్లో ఏమంటామంటేనండి, రెస్ట్ అని అంటాం. బాగా నడిచిపోతున్న వ్యక్తులకి కాసేపు కూర్చోమ్మా, కాసేపు విశ్రాంతి తీసుకోమ్మా, కాసేపు రెస్ట్ తీసుకోమ్మా అని అంటూ ఉంటాం. అంటే కాసేపు సేద తీర్చుకోమ్మా, కాసేపు అలా పడుకోమ్మా అని అంటూ ఉంటాం. అంటే విశ్రాంతి అని అంటే నెమ్మదిగా ఉండడం, విశ్రాంతి అని అంటే సేద తీర్చుకోవటం, విశ్రాంతి అని అంటే భారాలని పక్కన పెట్టేయటం, భారాలని పక్కన దించటం విశ్రాంతి అని అంటారు. నెమ్మది అని అంటారు, శాంతి అని అంటారు, శాంతంగా ఉండడం అని అంటారు. ప్రియులరా, ఈ విశ్రాంతి యేసు ప్రభు దగ్గరికి వస్తే మొట్టమొదటిగా మనకు దొరికేది ఏంటి అని అంటే విశ్రాంతి దొరుకుతుంది, నెమ్మది దొరుకుతుంది, మనశ్శాంతి దొరుకుతుంది, ప్రశాంతత దొరుకుతుంది. అందుని బట్టేనండి మనం జాగ్రత్త గమనిస్తే ప్రపంచంలో యేసు ప్రభు దగ్గరికి ఒకసారి వచ్చిన వాడు మరలా ఇంకొక వ్యక్తి దగ్గరికి వెళ్ళలేడు. ఎందుకంటే యేసు ప్రభు ఏమిస్తాడు అని అంటే విశ్రాంతిని ఇస్తాడు, నెమ్మదిని ఇస్తాడు. ఆయన దగ్గర అది ఉంటుంది, ఆయన దగ్గర సమాధానం దొరుకుద్ది, ఆయన దగ్గర నెమ్మది దొరుకుతుంది. అది ఇంకెక్కడా దొరకదు. ముందే చెప్పాను, దేవుని దగ్గర మాత్రమే దొరికేవి, యేసయ్య దగ్గర మాత్రమే దొరికేవి, ఇంకెక్కడా దొరకదు, ఎవరి దగ్గర దొరకదు, ఒక స్త్రీ దగ్గర దొరకదు, ఒక ఇంటి దగ్గర దొరకదు, ఒక డబ్బు దగ్గర దొరకదు, ఒక ఉద్యోగం దగ్గర దొరకదు, ఒక చదువు దగ్గర దొరకదు. మనం ఏం చేసినా ఎంత ఉన్నా ఎక్కడ దొరకదు. కానీ ఒక చోట మాత్రమే దొరుకుతుంది, యేసయ్య దగ్గర మాత్రమే దొరుకుతుంది. మనకు నెమ్మది దొరుకుతుంది, ప్రశాంతత దొరుకుతుంది. కాబట్టి యేసు ప్రభు దగ్గరికి వస్తే ఆయన ఈ ప్రశాంతతను ఆయన ఇస్తాడు అనే విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ రోజున ఇదే చాలామందికి లేనట్లుగా మనము చూస్తాం. ఒకసారి ఒక పాస్టర్ గారి దగ్గరకు ఒక విశ్వాసి వచ్చి, పాస్టర్ గారు ప్రార్థన చేయడానికి మా ఇంటికి రండి అని అడిగాడంట. అప్పుడు ఆ పాస్టర్ గారు అన్నారంట, ఏంటయ్యా ఏదన్నా పెళ్ళా లేదంటే పుట్టినరోజా ఏంటి సందర్భము అని అడిగాడంట. ఏలేదు పాస్టర్ గారు, మంచం ఒకటి కొన్నానండి, ప్రార్థన చేద్దురు రండి అని అన్నాడంట. మంచం కొన్నావా? మామూలుగా అందరూ కొనేదే కదా, ప్రతి ఒక్కరి ఇంట్లో మంచాలు ఉంటాయి, బీరువాలు ఉంటాయి, వాటికి ప్రార్థన ఎందుకు, నువ్వు చేసుకోవచ్చు కదా, దానికి నేను ఎందుకులే నువ్వు చేసుకున్నానని. లేదండి, అది నేను ప్రార్థన చేసే మంచం కాదు, మీరు వచ్చి ప్రార్థన చేసే మంచం అన్నాడంట. నేను వచ్చి ప్రార్థన చేసే మంచమా? ఏం మంచం అని అడిగాడంట. అది ఎక్కడ దొరకని మంచము, ఎవరు తయారు చేయలేని మంచము, అట్లాంటి మంచం ఉందండి, అట్లాంటి మంచం తయారు చేయించానండి, అది ఇంచుమించు 1,00,000 రూపాయలండి ఆ మంచము, దానికి మీరు వచ్చి ప్రార్థన చేయాలండి అన్నాడంట. సరే అని పాస్టర్ గారు వచ్చారు. మంచం చాలా పెద్దగా ఉంది, ఈ ఇల్లంతా నిండిపోయేటట్లుగా ఉంది, చాలా చక్కగా అది వరదలు వచ్చినా కానీ తరిగిపోని మంచంలాగా ఉంది. అట్లాంటి మంచాన్ని ఆయన కొనుక్కున్నాడు, సరే అని ప్రార్థన చేశాడు. తర్వాత ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత 2 రోజులు 4 రోజులు అయిన తర్వాత ఆ ఇంట్లోనికి ఎవరు వచ్చారు అని అంటే, కొడుకు పెళ్లి చేసిన తర్వాత కోడలు ఆ ఇంట్లోకి వచ్చింది. ఆ ఇంట్లో ఇంకా కొన్ని గొడవలు అవుతూ ఉంటాయి కదా, అత్త కోడళ్ళకి ఇలా గొడవలు అవుతూ ఉంటాయి కదా. వీళ్ళకి నిద్ర లేకుండా పోయింది. రోజు అసలు నిద్ర లేదు వీళ్ళకి. ఎవరికంటే ఈ భార్య భర్తలకి, అత్త మామలకి నిద్రలే, మంచం కొన్నాయనకి నిద్రలే. అలాంటి భయంకరమైన కలహాలు గృహంలో జరుగుతూ ఉన్నాయి. ఆ తర్వాత పాస్టర్ గారి దగ్గరికి వచ్చి, పాస్టర్ గారు నా కోసం ప్రార్థన చేయండి అని అడిగాడు. నీకెందుకు ప్రార్థన చేయాలి అని అడిగితే, నిద్ర పట్టట్లేదు పాస్టర్ గారు, రాత్రిలో నిద్ర పట్టట్లేదు పాస్టర్ గారు, అందుకనే ప్రార్థన చేయండి అని అంటే, అప్పుడు పాస్టర్ గారు ఈ మాట చెప్పాడు. ఏ మాట అనంటే, నీకు మంచం దొరికింది కానీ నిద్ర దొరకలేదు ఆయన అన్నాడు. ఏం దొరికిందంటే, నీకు మంచం దొరికింది కానీ నిద్ర దొరకలేదు, కాబట్టి ఆ మంచం వల్ల ఉపయోగం లేదు. ప్రియులరా, 1000 రూపాయల మంచం ఉన్నా ప్రశాంతమైన నిద్ర దొరికితే అదే దేవుని యొక్క ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. కనుక అది ఎక్కడ దొరుకుతుంది అని అంటే ఆ నిద్ర, నెమ్మది, మనశ్శాంతి అనేది ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరే దొరుకుతుంది. అందును బట్టి నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. దొరుకును అనే మాట రాస్తూ ఉన్నాడు. కనుక ప్రియులరా, దేవుని దగ్గర మనకు విశ్రాంతి దొరుకుతుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. తర్వాత ఆయన దగ్గర ఏం దొరుకుతుంది అని అంటే చూడండి, 130వ కీర్తనలో ఒక మాట ఉంటుంది. కీర్తనలు 130వ అధ్యాయము, 130వ అధ్యాయము, 130వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుతున్నా. 4వ వచనం, అయినను జనులను యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. యేసయ్య దగ్గర ఏం దొరుకుతుంది అని అంటే క్షమాపణ దొరుకుతుంది. ఆ ఎవరు మనల్ని క్షమించరండి. మనం ఏదైనా పొరపాటు చేసామనంటే అన్నలు క్షమించరు, అక్కలు క్షమించరు, అత్తమామలు క్షమించరు, భర్త క్షమించడు, భార్య క్షమించదు, అలాగే స్నేహితులు క్షమించరు, అధికారులు క్షమించరు, పోలీసులు క్షమించరు. మన మనుషులందరూ ఎవరు క్షమించలేని వాళ్ళు. అయితే ఎక్కడ క్షమాపణ దొరుకుతుంది అని అంటే యేసయ్య దగ్గర మాత్రమే క్షమాపణ దొరుకుతుంది. ఆయన జాలిగల దేవుడు, ఆయన కనికరము గల దేవుడు, ఆయన కృపగల దేవుడు, ఆయన మనల్ని క్షమించే దేవుడు, మన దోషాలన్నిటినీ క్షమించే దేవుడు. కాబట్టి యేసయ్య దగ్గరికి వస్తే ఆయన మనల్ని ఖచ్చితంగా క్షమిస్తాడు. ఆయన శిలువ దగ్గరికి వస్తే, ఆయన రక్తం దగ్గరికి వస్తే, ఆయన శరీరం దగ్గరికి వస్తే ఆయన క్షమించి, ఆయన అంగీకరించి, ఆయన హక్కున చేర్చుకునే దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. కనుక ఎక్కడ ఏం జరుగుతుందనంటే క్షమాపణ కోసము అన్యజనులు చాలా చాలా చోట్లకి తిరుగుతున్నారు. అయితే క్షమాపణ ఎక్కడ దొరుకుతుంది అని అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరే, యేసయ్య దగ్గర మాత్రమే ఈ క్షమాపణ అనేది మనకు దొరుకుతోంది. ఆ తర్వాత యేసయ్య దగ్గర ఏం దొరుకుతుందని అంటే చూడండి, ఆ కింద వచనంలో 7వ వచనంలో రాస్తాడు. 130వ కీర్తన 7వ వచనంలో, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద ఏం దొరుకుతుందంట? కృప దొరుకుతుంది. ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. దేవుని దగ్గర కృప దొరుకుతుంది, యేసయ్య దగ్గర కృప దొరుకుతుంది. కనుక ఆయన కృప చూపించే దేవుడు, ఆయన క్షమించే దేవుడు. కాబట్టి ప్రియులరా, ఆయన దగ్గర మనకు దొరుకుతుంది అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఏం దొరుకుతుందో చూద్దాం చూడండి. సామెతల గ్రంథం 10వ అధ్యాయము, సామెతల గ్రంథము 10వ అధ్యాయము 24వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంది. 24వ వచనం, 10వ అధ్యాయము 24వ వచనంలో, భక్తిహీనుడు దేనికి భయపడనో అదే వాని మీదకి వచ్చును, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును.
నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును.
యేసయ్య దగ్గర ఏం దొరుకుతుంది అని అంటే, మనం ఏదైతే ఆశిస్తామో, మన హృదయంలో ఏదైతే కోరుకుంటామో అది న్యాయమైనదైతే, అది దేవుని దృష్టికి యథార్థమైనదైతే, అది ఖచ్చితంగా యేసయ్యని అడిగితే ఆయన ఇస్తాడు. అది ఆయన దగ్గర దొరుకుతుంది. నీతిమంతుడు ఆశించినది అది దొరుకుతోంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆశ ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం కావాలని ఆశ ఉంటుంది. గృహం లేని వారికి గృహం కావాలని ఆశ ఉంటుంది. అప్పులున్న వారికి అది తీర్చబడాలని ఆశ ఉంటుంది. అలాగే హృదయంలో పిల్లలకి పెళ్ళిళ్ళు కావట్లేదు అని అంటే వివాహాలు అవ్వాలని ఆశ అనేది ఉంటుంది. కాబట్టి ప్రియులరా, మనం ఏదో హృదయంలో ఆశిస్తాం, ఫలాంది ఉంటే బాగుండును, ఫలాంది దొరికితే బాగుండును, అది ఒక్కటి ఉంటే బాగుండును అని ఆశిస్తూ ఉంటాం. అయితే నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. అది ఎక్కడ దొరుకుతుంది అని అంటే ప్రభువైన యేసు క్రీస్తు వారి దగ్గరే దొరుకుతోంది. కాబట్టి ప్రియులరా, అది దొరుకును. అది యేసు ప్రభు దగ్గరకే అది దొరుకుతోంది. కాబట్టి పెళ్లి కాని వాళ్ళకి మామూలుగా భార్యలు దొరకడము కొంచెం కష్టమే. అయితే అందులో కూడా ఒక మాట రాయబడి ఉంటుంది బైబిల్లో, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు. అరుదు అంటే వాళ్ళు దొరకటం అరుదు. వాళ్ళు కూడా ఎవరి చేతిలో ఉన్నారు అని అంటే యేసు ప్రభు వారి చేతిలో ఉన్నారు. ప్రార్థన చేస్తే మన కుటుంబాలలో ఉన్నటువంటి బిడ్డలకు వాళ్ళు దొరుకుతూ ఉంటారు. కనుక ప్రియులరా, యేసయ్య దగ్గర నీతిమంతుడు ఆశించేది దొరుకుతుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి ప్రభువు దగ్గర మనకు విశ్రాంతి దొరుకుతుంది, యేసయ్య దగ్గర మనకు క్షమాపణ దొరుకుతుంది, యేసయ్య దగ్గర కృప దొరుకుతుంది, యేసయ్య దగ్గర మనం ఆశించేది దొరుకుతుంది. కాబట్టి యేసు ప్రభు దగ్గర దొరుకుతాయి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ప్రార్థన చేద్దాం, మనకు కావాల్సినవి మనం దొరికించుకుందాం, పొందుకుందాం. దేవుడు అట్టి విధంగా ఆయన మనం ఆశించినది దొరికేటట్లుగా ఆయన ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఆమేన్.